అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్లో భాగంగా ఈరోజు మనం ధర్మపూర్ గ్రామంలోని గురుకుల బాలుర పాఠశాలకు రావడం జరిగింది. వచ్చి ఇక విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
నా పేరు శ్రావర్షిత్. నేను ఎంజేపీ ధర్మపురం హాస్టల్లో చదువుతున్నా. నేను 7th class. ఈరోజు ఈ హాస్టల్లకి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొని ఈ సార్ వాళ్ళు వచ్చారు. ఇది చాలా మందికి ఆదర్శం. ఈ విత్తనాలు కానీ భావితరాలకు బ్రతికించే లాగా ఉన్నాయి. ఈ చెట్లని అందరం నాటుదాం. భూమి సారవంతంగా కానీ మంచిగా ఉంటుంది. నల్లమల ఫారెస్ట్లో కానీ అన్నిట్లో కానీ నాటారు వీళ్ళు. ఇలా మనం మన విలేజ్లలో కానీ మనం మన ఇంటి ముందర కానీ నాటుదాం. మనకు భావితరాలకు మనకే ఆక్సిజన్ వస్తుంది. Thank you.
Good evening to everyone. My name is myself Vishnu. I am from 8th standard. We are were from MJPT's Boys located at Dharmapur. Today, our sir tells us to the soil, seed soiling in our campus, also save the nature and the earth. And we also avoid the plastic in our like this bottles. Also, we do the seed making in our home. Also, this and this plant the in the soil. Also, this is a natural and organic, not a chemical and artificial seed. Nowadays, the farmers are going the artificial seeds and artificial seeds, not the organic. What do these are natural seeds in our home. Also, these seeds are sowing in the soil. Thank you.
నా పేరు శ్రీవర్ధన్. I'm MJP Dharmapur 9th class చదువుతున్నాను. మన భూమి ఒకప్పుడు మొత్తం గ్రీనరీగా ఉండే, ఎటు చూసినా గ్రీన్. అక్కడ మనుషులు జంతువులు అందరూ కలిసి ఉండే. ఇప్పుడు నాగరికత పెరిగే కొద్దీ మనుషులందరూ ఏం చేస్తారంటే చెట్లను నరికి ఇల్లులు కట్టి ఎస్టాబ్లిష్ అవుతున్నారు. ఇలా చేయడం వల్ల జంతువుల ప్లేస్ అడవి మొత్తం నాశనమై అది చాలా చిన్నగా అయిపోతుంది. ఒకప్పుడు మనందరికీ తెలుసు, పక్షులు గాలికి సొంతం, చేపలు నీటికి సొంతం, జంతువులు నేలకు సొంతం. కానీ మనం ఏం చేసామంటే అడవులని మన ఇష్టానికి వాడుకుంటున్నాం. అడవులను నరికేసి వాటితో మనం ఎన్నో తయారు చేస్తున్నాం. కాబట్టి అడవి మొత్తం నాశనం అవుతుంది. మన మన ఇంటికాడ ఎవరైనా వచ్చి మన ఇంటిని ఆక్రమిస్తే మనం ఎన్నో ప్రయత్నాలు చేసి మనది మనం తెచ్చుకుంటాం. కానీ జంతువుల భూమిని మనం ఆక్రమిస్తున్నాం, దాన్ని అవి తెచ్చుకోలేవు కదా. మనమే వాటి నుంచి మనం కాపాడాలి. కాబట్టి మన చుట్టుపక్కల ఉండే చెట్లను పెంచాలి, చెట్లను నరికేసే వాళ్ళని ఆపాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎంతో ఆక్సిజన్ వచ్చి మన ప్రాణాలు మనం బతికించుకుంటున్నాం. అందుకోసమే వీళ్ళు ఈ ప్రాజెక్ట్ చేశారు. దాని పేరు ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్. దీనివల్ల ఈ ఎర్త్ మొత్తం గ్రీన్ గా ఉండాలనేది వీళ్ళ ప్రయత్నం. కాబట్టి అందరూ చెట్లు నాటండి, చెట్లను నరకవద్దు. Thank you.
Good afternoon, everyone. My name is M. Sai Chanakya. I am studying in sixth class. Sir చెప్పింది అందరం పాటియాలని అందరినీ కోరుకుంటున్నా. అందరూ ఎవరి బర్త్డేకి వన్ వన్ ప్లాంట్ నాటాలని కోరుకుంటున్నా. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. Thank you sir. ప్రకృతిని మనం ఎలా కాపాడుకోవాలి, మొక్కలు నాటి చెట్లను ఎలా పరిరక్షించుకుంటే భావితరాలకు మనం ఏం అందిస్తామనేది చాలా చక్కగా వివరించారు. అయితే ఈ సీడ్ బాల్స్ అనేది లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా మా ఇంటి దగ్గర కూడా ప్రిపేర్ చేశారు. చేసి అక్కడక్కడ చల్లడం కూడా జరిగింది మా మరిది వాళ్ళు. అయితే ఇలా చేయడం వల్ల అంటే మనం స్పెషల్ గా ఏదో రక్షించాలని లేకపోతే ఏదో పెద్దగా ఉద్ధరించాలని చేయకపోయినా మన చుట్టూ ఉన్నటువంటి పర్యావరణాన్ని ఏదైనా సరే మనం దాన్ని నాశనం చేయకుండా ఉంటే అదే మనం సగం మేలు చేసినట్టు. ఈ పర్యావరణాన్ని నేచర్ ని వాడుకునే హక్కు అందరికీ ఉంది, కానీ దాన్ని ధ్వంసం విధ్వంసం చేసేటువంటి హక్కు ఎవరికీ లేదు. కాబట్టి నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి మీరు మీతో పాటు మేము కూడా అందరం పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాము. మా పిల్లలకి ఇంత చక్కటి సందేశాన్ని మీ విలువైన సమయాన్ని వెచ్చించి చాలా చక్కగా చెప్పారు. ఇలాగే అందరం కూడా ఎక్కడైనా నీళ్ళు అంటే మనకి పాసిబిలిటీ ఉన్నంత వరకు ట్రై చేయొచ్చు. ఇక్కడ ఎక్కడైనా చిన్న చిన్న మొక్కలు చెట్లు ఉంటే మనం వాటర్ తాగుతాం కదా, తాగిన తర్వాత మిగిలినవి కానీ గ్లాస్ లో ఉన్నవి, బాటిల్లో ఉన్నవి, అట్లా మీ స్నానానికి వెళ్ళేటప్పుడు కొన్ని బకెట్లో మిగులుతాయి కదా అప్పుడప్పుడు తీసుకొచ్చేటప్పుడు, అవి అట్లా ఈ అక్కడ పోసి ఇక్కడ పోసి స్టెప్స్ మీద పోసి జారిపడడం, ఈ వీటికంటే ఈ పక్కన ఏమన్నా అంటే ఇక్కడ క్యాంపస్ లో అయితే మొక్కలు నాటే పరిస్థితి లేనట్టుంది. ఆ పక్కనున్న చెట్లు ఉన్నాయి కదా, జస్ట్ ఒక 2 అడుగులు వేసి ఆ పారబోసే నీళ్లు ఆ చెట్ల దగ్గర పోస్తే బాగుంటుంది.
వీలైనప్పుడు ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ప్రతి పుట్టినరోజుకి మనము ఎన్నో సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు కదా. మనం పుట్టింది ఏదో గొప్పగా అంటే ప్రతి మనిషి పుట్టుకకి ఏదో ఒక కారణం అయితే ఉంటది. ఎవరమైనా సరే పుట్టాము అంటే దానికి ఏదో ఒక అంతరార్థం అయితే ఉంటుంది. కాబట్టి మన బర్త్డేకి ఇది చాలా బాగుంది అనుకుంటాం అందరం. నేను కూడా ఎప్పుడు చేయలేదు, కానీ చేస్తే చాలా బాగుంటుంది. మన బర్త్డేకి గుర్తుగా ఒక చిన్న మొక్క నాటి దాన్ని కాపాడుకోవాలి. మీకు కూడా వీలైతే ఈ పక్కన ఇక్కడ కానీ క్యాంపస్ బయట ఎక్కడన్నా ప్లేస్ ఉంటే చిన్న మొక్కలు ఏమన్నా ఉంటే నాటి, ఇదే ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ లో వాటర్ స్పెషల్ గా మీరు తీసుకెళ్లి దానికోసం కాపాడినట్టు కాకుండా మనకు వీలైనప్పుడు పాసిబిలిటీ ఉన్నప్పుడు చేతిలో వాటర్ ఉన్నాయి పారబోసేది అక్కడ కాకుండా ఏదో మొక్క దగ్గర పోసేస్తే బాగుంటుంది. కాబట్టి మీరనే కాదు, మీతో పాటు మేము కూడా ఫాలో కావాలి. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఒకటి నాకు బాగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు స్కూల్ బ్యాగ్స్ వెయిటే చాలా హెవీగా ఉంది. ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే ఆ బ్యాగ్ మోయలేక వాళ్ళు పడే ఇబ్బంది చూస్తే బాధ అనిపిస్తుంది. అది ఒక మార్నింగ్ ఇంటి నుంచి స్కూల్ కి, స్కూల్ దగ్గర నుంచి ఇంటికి తీసుకురావడానికి మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. మీరందరూ కూడా అది ఫేస్ చేసే ఉంటారు. అయితే అలాంటిది మన లైఫ్ లో ప్రకృతిని కాపాడుకోలేకపోతే ఆక్సిజన్ సిలిండర్స్ మన వీపులకు వెనక తగిలేసుకొని మాస్క్ పెట్టుకొని లైఫ్ లీడ్ చేయడం చాలా కష్టం. ఇది మనం తలుచుకుంటేనే చాలా భయంగా అనిపిస్తుంది. ఇది కూడా రావచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా అయితే వాటర్ మనం వాటర్ బాటిల్స్ లో కొనుక్కొని తాగుతున్నామో, ఇలా అన్ని మనం వేస్ట్ చేసుకుంటూ పర్యావరణాన్ని నాశనం చేసుకుంటూ పోతే ఆ పరిస్థితి కూడా తప్పకుండా వస్తుందేమో. మనం భావితరాలకి పెద్ద పెద్దగా భవంతులు కానీ అంటే సంపాదన లేకపోతే డబ్బులు ఇవన్నీ సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న నేచర్ ని కాపాడుకుంటే మాత్రం వాళ్ళకి చాలా ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది కేవలం పిల్లలకని కాదు, మీకే కాదు, మీతో పాటు మేమందరం కూడా, మనందరి బాధ్యత ఇది. కేవలం పిల్లలు కాదు, పెద్దవాళ్ళం అందరం కూడా వీలైనంత వరకు ఈ వెహికల్స్ నుంచి వచ్చే పొగ, ముఖ్యంగా గాలి కాలుష్యం, ఫ్యాక్టరీల నుంచి వెలువడేటువంటి ఆ పొగ కావచ్చు, రసాయనాలు, ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. లేకపోతే మన అంటే ఇంతకు ముందున్న మన పూర్వ వాళ్ళు అంటే మన నాయనమ్మలు కానీ మన పేరెంట్స్ ని చూస్తే వాళ్ళకి మాకు మీకు చాలా వ్యత్యాసం ఉంది స్టామినాలో.
ఎందుకంటే వాళ్ళంత స్ట్రాంగ్ మనం లేము. నాయనమ్మలు అమ్మమ్మలు వాళ్ళలాగా మా అంత స్ట్రాంగ్ కూడా మీరు ఉండరు ఫ్యూచర్. ఎందుకంటే మనం తినే ఫుడ్ అలాంటిది అన్నమాట. అంటే కెమికల్స్ అన్ని ఆర్టిఫిషియల్ ఫుడ్స్, కెమికల్స్ ఉన్నాయి కాబట్టి మనం బయట ఏది తిన్నా కూడా ఇట్లాంటి పరిస్థితే ఉంటది. ఆర్గానిక్ ఫుడ్స్ అంటే మనము రసాయనాలు ఏవి వాడకుండా డైరెక్ట్ గా మనము భూమిలో భూమి సారంతో పండించినటువంటి అలాంటి పంటల్ని తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు హాస్టల్లో మంచి ఫుడ్డే ఉంటుంది. బయట నుంచి తినే ఫుడ్ కొంచెం ఇప్పుడు సార్ చెప్పినట్టుగా పిజ్జాలు కానీ లేకపోతే ఆ పఫ్లు ఇవన్నీ తినడం కొంచెం మానేస్తే మీరు ఫిజికల్ గా ఫిట్ ఉంటారు. ఎలాంటి ఆరోగ్యమైనటువంటి అంటే అనారోగ్య పరిస్థితుల బారిన అయితే పడరు, మీరు జబ్బుల బారిన పడరు. కాబట్టి మనం తినే ఫుడ్ చక్కగా ఉంటే మనం హెల్దీగా ఉంటాం. మన బాడీ పర్ఫెక్ట్ గా ఉంటే మైండ్ షార్ప్ ఉంటది. మైండ్ షార్ప్ గా ఉంటే ఏదైనా సాధించగలుగుతారు. చెప్పే క్లాసులు చక్కగా వింటారు, హెల్దీగా ఉంటారు. ఆరోగ్యం ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే, ఏమైనా మన చేతుల్లోనే ఉంది కదా సాధించుకోవడం. కాబట్టి ఈ సార్ చెప్పింది అన్నీ బాగున్నాయి, అందరం కూడా పాటిస్తాము. ఇది ఒక్కటి మాత్రం మీరు వీలైతే చిన్న మొక్కలు ఎక్కడన్నా నాటడానికి ప్లేస్ ఉంటే ట్రై చేద్దాము. ఉన్న వాటికి మాత్రం వాటర్ ని అట్లా పోసే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you sir, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మాకు మరియు పిల్లలందరికీ కూడా అందించారు. Thank you.
ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పినట్టు, మేడం వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి. నేను సార్తో మాట్లాడి ఈ ఊరి గ్రామ పంచాయతీ నుంచి ఒక మినిమం అంటే ఒక 50-100 చెట్లు తెప్పిద్దాం అనే ప్లాన్ నేను సార్తో అడగాలనుకుంటున్నా. తెప్పించి స్కూల్ గ్రౌండ్ బయట, గ్రౌండ్ లోపల మనకి ఆఫ్టర్నూన్ టైంలో కానీ చెట్లు లేనందుకు అంత ఎండలో నిలబడి తింటున్నారు. ఒక ఈవినింగ్ కానీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఎండ మన సాలకు వచ్చినప్పుడు ఇక్కడ చెట్టు కింద ఉంటే చెట్టు కింద తినొచ్చు, మంచిగా దగ్గర నీడ ఉంటది. మన స్కూల్ దగ్గర మినిమం 100 చెట్లు త్వరలో నాటుదాం. ఓకేనా? డన్.
అలా మీరు కూడా ఈ విధంగా విత్తన బంతి తయారు చేసి, ఓకేనా, మీ ఇళ్ళ దగ్గరకు నాటండి. ఓకేనా? రెండు రెండు నాటండి, రెండే ఇలా చిన్న గుంతేసి ఈ విధంగా నాటండి. నాటు నాటు. ఇంకొక విత్తన బంతి
ఎవరైనా ఒకరు.
ఈ విధంగా మట్టి పూడ్చేసి దీని చుట్టూ మనం ఇగో ఈ విధంగా వలయానికి ఏర్పరచుకోవాలి. ఎందుకంటే వాటర్ పక్కకు పోకుండా. నెమ్మది నెమ్మది వాటర్ తీసుకో. ఈ విధంగా వాటర్ పోసి జాగ్రత్త. ఈ విధంగా చేస్తే ఏమైందంటే మనం డైలీ వాటర్ పోస్తే 7 to 10 days మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక మొక్క నుంచి వృక్షంగా ఎదుగుతుంది. దాని క్రమంలోనే సంవత్సరం 10 మందికి ఆక్సిజన్ లభిస్తుంది. మీరు కూడా ఈ విధంగా చేయండి. ఓకేనా? పర్యావరణం కాపాడుకుందాం. Thank you.
వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ ప్రిన్సిపల్ గారికి, మేడం వాళ్ళకి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.